ఇప్పుడే మనం చూసుకుంటే తెలంగాణలో రాత్రి రాత్రి ఘోర ప్రమాదం సంభవించింది. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే మహబూబ్ ఇక్కడ మీరు చూసుకుంటే మెహబూబ్ ఘాట్లో నిర్మల్ జిల్లా సారంగపూర్ మండలంలోని సమీపాన మహబూబ్ ఘాట్లో అదుపు తప్పింది కారు. ఎడమవైపుకు మళ్లాల్సింది ఒక్కసారిగా కుడివైపుకు ఉన్న లోయలోకి అయితే దూసుకుపోయింది. దాదాపు రెండు వందల అడుగులు దిగువకు దూసుకెళ్లి ఓ టేకు చెట్టును ఢీకొని నిలిచిపోయింది. కారులోని బెలూన్లు తెరుచుకోవడంతో వారికి ఎలాంటి ప్రాణ గాయాలు కాలేదు. కానీ వారికి ఎక్కడ ఏ పరిస్థితిలో ఉన్నామో తెలియలేదు. ప్రాణాలతో ఉన్నామని మాత్రం అర్థమైంది. దాంతో భయాందోళన మధ్య ఉన్న వారికి ఆ సమయంలో డయల్ హండ్రెడ్ గుర్తుకొచ్చింది. వెంటనే కాల్ చేశారు. బాధితులు తెలిపిన వివరాలు అయితే ఇవన్నమాట. హైదరాబాద్ సరూర్ నగర్కు చెందిన అనగన మండల రాధాకృష్ణ, భార్య వెంకట దుర్గా, కుమారుడు ప్రేమ్ సాయి కారులో మహారాష్ట్రలోని నాగ్పూర్లో బంధువుల వద్దకు బయలుదేరారు. రాధాకృష్ణ కారు నడుపుతూ ఉండగా నిర్మల్ పట్టణం దాటి సుమారు పది కిలోమీటర్లు ప్రయాణించారు. మెహబూబ్ ఘాట్లోని చివరి మూడో ఘాట్లో కారు ప్రయాణిస్తుంది. తెల్లవారుజామున రెండు గంటల సమయంలో వాహనం అదుపు తప్పి వారు డయల్ హండ్రెడ్కి ఫోన్ చేయడంతో Nirmal D C R P C I Gopichand Gopinath Sagar Saranganath Sarangapur S I Srikanth driver మొత్తం అందరూ కూడా ముగ్గురు ఘటనా స్థలానికి చేరుకున్నారు. కారులో ఉన్న ముగ్గురు సురక్షితంగా ఉన్నట్లు గుర్తించారు. వారిని పైకి తీసుకురావడం కోసం వన్ నాట్ వన్కి ఫోన్ చేసి అగ్నిమాపక అత్యవసర సేవలు అయితే సమాచారం అందించారు. తక్షణం నిర్మల్ అగ్నిమాపక కేంద్ర సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని వారు పోలీసులు తాడు సాయంతో ఒక్కొక్కరిని మూడున్నర కల్లా మూడు పావు కల్లా తీసుకురావడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగింది రాత్రి. సో ఈ విధంగా ఘోర ప్రమాదం అయితే జరిగింది. అయితే పోలీసులు చాకచక్యంగా వారిని కాపాడారు. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.